కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Breaking news చూస్తున్నాం. తెలంగాణలో మళ్లీ వర్షాలు షురూ కాబోతున్నాయి. అరేబియా సముద్రంలో మొదటి తుఫాను హెచ్చరికనైతే జారీ చేశారు. దానికి శక్తి తుఫానుగా నామకరణం చేశారు. నేడు ఉత్తర జిల్లాలకు తేలికపాటి వర్ష సూచన కనిపిస్తోంది. హైదరాబాద్ లో సాయంత్రం చిరుజల్లులు కురిసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే ట్రాఫిక్ జామ్లపై పోలీసులు హెచ్చరికలను అయితే జారీ చేయడం జరిగింది. పండుగల ముందు నుంచి కాస్తంత ఉపశమనం దొరికిందని ప్రజలు భావిస్తున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రానికి మరో వర్షగండం పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడటంతో పాటు దానికి తోడు అరేబియా సముద్రంలో శక్తి తుఫాను దూకు దూసుకు వస్తూ ఉండటంతో అక్టోబర్లోనూ వానల బాధ తప్పేలా ఇక్కడ కనిపించడం లేదు. ఈ సంవత్సరం అరేబియా సముద్రంలో ఏర్పడిన తొలి తుఫాన్ను శక్తి తుఫానుగా నామకరణం చేయడం జరిగింది. ప్రస్తుతం ఇది గుజరాత్ తీరానికి దూరంగా ఉంది. ఇరవై నాలుగు గంటల్లో ఇది తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు. అయితే దీని పరోక్ష ప్రభావం తెలంగాణపై పడనుంది. ఈ తుఫాను ప్రభావం కారణంగా శనివారం అంటే ఈ రోజు ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ములుగు, భూపాలపల్లి, భద్రాద్రి, కొత్తగూడెం, ఉమ్మడి వరంగల్, అలాగే సూర్యాపేట, మంచిర్యాల, ఆసిఫాబాద్ వంటి ప్రాంతాల్లో ఉరుముల మెరుపులతో కూడిన మోస్తరు వర్షాలు పడతాయని కూడా నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. హైదరాబాద్ లో కూడా ఈ రోజు సాయంత్రం నుంచి కూడా తేలికపాటి జల్లులు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. సిటీలోని పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన చిరుజల్లులు కురవచ్చని కూడా వాతావరణ శాఖ సూచించింది. సాయంత్రం వేళ వర్షాలు పడే అవకాశం ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా కోరుతూ ఉన్నారు. వర్షం కారణంగా ప్రధాన రోడ్లలో ట్రాఫిక్ జామ్లు ఏర్పడే అవకాశం కూడా లేకపోలేదని ఆఫీసులకు వెళ్లేవారు వచ్చేవారు ముందుగానే తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవడం బెటర్ అంటూ కూడా ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికే హెచ్చరికలను అయితే జారీ చేస్తూ ఉన్నారు. సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా భారీ వర్షాలతో తీవ్రంగా ఇబ్బంది పడ్డ తెలంగాణలో మరోసారి కుండపోత వానలు కురుస్తాయా అంటే ఇక్కడ అవుననే సమాధానం వినిపిస్తూ ఉంది. ఇందుకు కారణం అరేబియా సముద్రం దిశగా దూసుకొస్తున్న శక్తి తుఫాన్. దీని ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఏ మేరకు ఉండబోతోంది? నేడు తెలంగాణలో వర్షాలు కురిసేటట్లుగా కూడా మనకి కనిపిస్తోంది. అలాగే పండుగ ముందు రోజు నుంచి కూడా తెలంగాణలో వర్షాలకు బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. అక్టోబర్ ప్రారంభం కావడంతో వర్షాల కాలం ముగిసింది. ఇక వానల బాధ తప్పినట్లే అని జనాలు కూడా భావిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు ముందుగానే దేశంలోకి ప్రవేశించాయి. దీనికి తోడు పలుమార్లు బంగాళాఖాతంలో వాయుగుండాలు ఏర్పడటంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కుండపోత వానలు కూడా కురిశాయి. ఇక తెలంగాణలో సగటు కన్నా కూడా అధిక వర్షపాతం అయితే నమోదైంది ఇప్పటికే. అయితే అక్టోబర్లో కూడా రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులైతే హెచ్చరిస్తూ ఉన్నారు. వారి మాట నిజమయ్యేలానే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇందుకు కారణం దూసుకొస్తున్న శక్తి తుఫాన్. అరేబియా సముద్రంలో ఏర్పడబోయే ఈ మొదటి తుఫాను ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఉండనుంది. దేశ పశ్చిమ తీరం వైపుగా సైక్లోన్ శక్తి దూసుకు వస్తూ ఉంది. ఈ సంవత్సరం అరేబియా సముద్రంలో తొలి తుఫాను ఏర్పడబోతుందని వాతావరణ శాఖ కూడా ఇప్పటికే ప్రకటించింది. ఈ అల్పపీడనం అరేబియా సముద్రంలో ద్వారకా నగరానికి నైరుతి దిశగా రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో, అలానే పోర్బందర్కు పశ్చిమ దిశలో రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఏర్పడింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది అని కూడా వాతావరణ శాఖ అధికారులైతే అంచనా వేస్తూ ఉన్నారు.